Hi everyone, welcome to Missamma. This is Dilip. అసలు ఏంటి అసలు ఏంటి ఆ రెస్పాన్స్ నాకు అర్థం కాల. నేను ఆషాఢం offers అంటే ఓకే ఉంటుంది, బట్ ఏదో సమ్మవ అట్లాగా అనుకున్నా. కానీ ఇవాళ ఆఫర్ అంటే నిన్న నుంచి స్టార్ట్ అయిపోయారు, అదొక హైలైట్. అంటే ఇవాళ ఉందండి ఒక్కొక్క స్టోరు మామూలు రష్ కాదు, మామూలు రెస్పాన్స్ కాదు. అది Missamma అంటే మామూలుగా ఉండదు మనతో. ఇప్పుడు మేము చేసిన రచ్చ ఏంటో ఒకసారి చూడండి క్లిప్స్. నేను కాదు, మీరు చేసిన రచ్చ ఏంటో చూశారుగా. అసలు ఏంటది? అన్ని షోరూమ్స్లో Missamma షోరూమ్ వేరయ్యా అన్నట్టు ఉంది ఆ రెస్పాన్స్. చాలా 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 thanks అండి ఇంత రెస్పాన్స్ ఇచ్చినందుకు. మనం మనం చుట్టాలం అని చెప్పి మళ్ళీ ప్రూవ్ చేశారు. ఇదే ఆఫర్తో ఇంకా దుమ్ము దులిపే కలెక్షన్స్ అన్ని కూడా యాడ్ అవుతున్నాయి ప్రతి బ్రాంచ్లో. Get ready for latest collections with this beautiful offer. Missamma మాది కాదు, మనది.